అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవ్యంలో మెస్సయ్య మాదిరి ఉందా అనే ఆలోచనాత్మకమైన సందేశమును జీవవాక్యం ద్వారా తెలుసుకుందాం. ప్రియులారా, మన కొరకు ప్రాణం పెట్టి మనలను పాపము నుండి రక్షించిన మన రక్షకుడైన యాషువా మెస్సయ్య మాదిరిలో క్రైస్తవ్యం ఉందో లేదో లేఖనాల వెలుగులో పరిశీలన చేద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 15వ వచనం, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఈలాగు చేసి తిని. మరియు కేఫా వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం, మెస్సయ్య కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యాషువా గారు మనకు చూపించిన మాదిరి ప్రకారం మనం నడవాలని వాక్యం సెలవిచ్చుచున్నది. అయితే యాషువా మెస్సయ్య మాదిరిని గూర్చి లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో వ్రాయబడిన వాక్యమును తెలుసుకుందాం. ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున షబ్బాత్ దినమందు అనగా విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రక్షకుడైన యాషువా మెస్సయ్య గారు షబ్బాతు దినమున సమాజ మందిరంలోనికి వెళ్లి బోధించినట్లుగా అది ఆయన వాడుక లేక అలవాటు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన మాదిరి విశ్రాంతి దినము లేక షబ్బాతు దినం ఆచరించడం. మరి నేటి క్రైస్తవ్యంలో మెస్సయ్య మాదిరి ఎక్కడ ఉంది? ఆయన ప్రతి షబ్బాతు దినమున సమాజ మందిరంలోనికి వెళ్లి బోధించినట్లుగా సువార్తలు తెలియజేస్తున్నాయి. మరి ఆయనను నమ్మినటువంటి వారు ఆయన చూపించిన మాదిరి చొప్పున నడవాలి కదా. మరి నేటి క్రైస్తవ సంఘాలు ఆయన చూపిన మాదిరి ప్రకారంగా విశ్రాంతి దినమును కూడుకుంటున్నారా, లేక రోమీయుల మాదిరి ప్రకారముగా సూర్యదేవతా దినమైన ఆదివారమును కూడుకుంటున్నారా? నేటి క్రైస్తవ సంఘాలలో ఆయన మాదిరి ఎక్కడైనా ఉందా? ఆలోచించండి. ప్రియులారా, యాషువా గారు ప్రతి షబ్బాతు దినమున సమాజ మందిరానికి వెళ్ళినట్లుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. కానీ ఎక్కడైనా ఆదివారం ఆరాధన దినమని ఆచరించినట్లుగా, ఆచరించమని బోధించినట్లుగా ఏ ఒక్క రెఫరెన్స్ కూడా సువార్తలలో లేదు. మరి యాషువా గారు చూపించిన మాదిరిని విడిచిపెట్టి మనుషులు కల్పించిన ఆదివారపు ఆరాధనను ఎలా ఆచరిస్తారు? అది వాక్యానుసారముగా సరైన ఆరాధనా దినమేనా? ఆలోచించండి. మరియు మార్కు సువార్త 1వ అధ్యాయం 21వ వచనమును చదువుకుందాం. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్లి వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించెను.
ప్రియమైన సహోదరి సహోదరులారా, సువార్తలలో ఎక్కడ చూసినా యాషువా మెస్సయ్య గారు షబ్బాతు దినమున మందిరంలోనికి వెళ్ళినట్లుగా, వాక్యమును బోధించినట్లుగా, షబ్బాతు దినమున ఆచరించినట్లుగా లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ఆదివారపు ఆరాధన మాదిరిని గూర్చి లేఖనాలలో ప్రస్తావించలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మెస్సయ్య మాదిరి షబ్బాతు ఆరాధన దినమును ఆచరించుట. మరి క్రైస్తవంలో మెస్సయ్య మాదిరి ఉందా? లేదు అనడానికి ఇదొక సాక్ష్యం. మెస్సియా మనకు చూపించిన మాదిరికరమైనటువంటి అనేక సంఘటనలు క్రైస్తవంలో లేవు అనడానికి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. వాటిని గురించి సువార్తలలో వ్రాయబడ్డాయి. వ్రాయబడిన వాటిని గురించి మరింత వివరాలు మరి ఒకసారి తెలుసుకుందాం. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు నియమించిన షబ్బాతు ఆరాధనను, యాషువా మెస్సయ్య గారు చూపించిన షబ్బాతు మాదిరిని ప్రతి ఒక్కరూ ఆచరించినట్లుగా వారి మనోనేత్రములు తెరవమని యాషువా మెస్సయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.